పిఠాపురంలో టీచర్లకు గిఫ్ట్లు పంపిణీ చేయడానికి సంబంధించిన క్లిప్స్ చూస్తున్నాం. ఒకసారి చూడండి. టీచర్లు ఏడాది పొడవునా పాఠాలు చెప్తారు. వాళ్ళని నెల జీతం తప్ప గుర్తుంచుకునే వాళ్ళు, వాళ్ళ కృషిని గుర్తు చేసుకునే వాళ్ళు ఆ సందర్భాలు పెద్దగా కనిపించవు. పొలిటీషియన్స్ అయితే అసలు పట్టించుకోరు. ఇవి పిఠాపురంలో టీచర్లకు పవన్ కళ్యాణ్ పంపిణీ చేసిన గిఫ్ట్లు, శారీస్ కానివ్వండి, మేల్ టీచర్స్కు బట్టలు కానివ్వండి, ఇవన్నీ పంపిణీ చేసిన విజువల్స్. హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు వచ్చి మిగిలిన ఆఫీస్ నుంచి తీసుకెళ్తున్న విజువల్స్ ఇవి. పిఠాపురంలో టీచర్ల సంతోషం. ఇది నిజానికి వేలు లక్షలు ఏమీ ఖర్చు పెట్టలేదు, వేలు లక్షల కోట్ల ఖర్చులు అయ్యే విషయం కూడా కాదు ఇది. కేవలం వాళ్ళ కృషిని, వాళ్ళు చేసే గొప్ప పనిని స్మరించుకుంటూ, వాళ్ళు పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు పడే తపనని గౌరవిస్తూ ఏటా ఒకరోజు ఇట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహించటం గురువులకు మన సమాజంలో ఎట్లాంటి స్థానం ఇస్తున్నాము అనేదాన్ని ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్తుంది. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకుడు, ప్రముఖ నాయకుడు చేపడితే అది అందరికీ రీచ్ అయ్యే అవకాశం, టీచర్లను సంతోషపెట్టే అవకాశం అవుతుంది.